ఈ రోజైతే ఏ ఈ స్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో స్కూల్ పిల్లల నుంచి మా అసోసియేషన్ పిల్లల వరకు అండి. బట్ ఆ స్కిల్ ఉన్నా సరే మాకు సరైన అవకాశాలు లేక అక్కడక్కడ ఉండిపోవాల్సి వస్తుంది. ఈ రోజు ఈ రోజు అందరం ఆడుతాము, జస్ట్ మా సహోదరుడు అన్నట్లు సర్టిఫికేట్స్ ఇస్తారు, పట్టుకొని వెళ్ళిపోతాం, అంతవరకేనండి. అంతకు మించిన ఒక అవగాహన కానీ ఏమీ కానీ తెలియకుండా ఉంటుంది స్కూల్ పిల్లలు కానీ మాలో కానీ. మంచి ప్రతిభావంతులు ఉన్నా సరే మాకు సరైనటువంటి సహాయం లేక అక్కడే అక్కడ ఉండిపోవాల్సి వస్తుందని తను.
ఇంకా ఏదైనా సపోర్ట్ కావస్తే డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ మా దగ్గరికి రావచ్చు. అదేవిధంగా ప్రతినిధులందరూ కూడా ఒక్కొక్క వర్గానికి ఒక అసోసియేషన్ ప్రతినిధులు అందరూ ఉన్నారు. నిజంగా అన్నీ బాగున్నామని సర్వీస్ చేయడం లేదు సార్. ఇలాంటి వ్యక్తులు మీరు అందరూ సర్వీస్ చేస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, మనకి జాయింట్ కలెక్టర్ గారు నిన్న వస్తామని చెప్పారు. వీసీ నడుస్తుంది, వీసీ అవ్వగానే ఏదో టైంలో వచ్చి మిమ్మల్ని పలకరిస్తారన్నారు. సో బై the time మనం ఈవెంట్ స్టార్ట్ చేస్తాం, ఇబ్బంది లేకుండా మీ అందరికీ. అసోసియేషన్ ప్రతినిధులు, disaster department, municipality, education department కాబట్టి చక్కగా పార్టిసిపేట్ చేసి ఇబ్బంది రావాలి కోరుతూ వ్యాయామోపాధ్యాయులు ఈ ప్రోగ్రామ్ టేకప్ చేసి thank you అన్నారు. Thank you. చాలా సంతోషం. మిమ్మల్ని తీసుకొచ్చిన మీ ప్రతినిధులకి, మీ టీచర్స్కి జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ తరఫున ప్రత్యేక ఆహ్వానం పలుకుతున్నాం. మీరందరూ మా ప్లేయర్స్ కాదు, మా అతిథులు. అతిథులుగా మిమ్మల్ని మేము స్వీకరిస్తూ ఇక్కడ మీకు చక్కటిగా, యాక్చువల్గా వర్షం కురుస్తుంది, ఈ ప్రోగ్రాం జరిగిందో లేదా అని చాలామంది నన్ను క్వశ్చన్ చేయడం జరిగింది. లేదు లేదు, మేము ఆల్రెడీ అనౌన్స్ చేశాము, ఇక్కడ అలాంటి ఇబ్బంది లేదని నిన్నటి నుంచి మా స్టాఫ్, మా కోచెస్ అందరూ కూడా ఈ ఎరీనాని మొత్తం క్లీన్ చేసి చక్కగా మీకోసం మేము వెయిట్ చేశాము. అదేవిధంగా మీరు వచ్చినందుకు మా క్రీడా ప్రాధికార సంస్థ తరఫున ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు, ఆహ్వానం పలుకుతున్నాం. మరొక విషయం, మేము ఎన్ని క్రీడా పోటీలు నిర్వహించినా ఒకే వర్గానికి నిర్వహించాం. అన్ని బాగున్న వ్యక్తులకి మేము క్రీడా పోటీలు నిర్వహించాం. అప్పుడు కామన్గా ఉండేది. కానీ ఇప్పుడు విభిన్న ప్రతిభావంతులు, ఈ పదం చాలా గొప్పగా ఉంది. ఒక్కొక్కరు మీ టీచర్లు కానీ మీ అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతుంటే ఇన్ని రకాల వ్యక్తులతో చూస్తుంటే నాకు ఒక రకమైన ఆనందం కలిగింది. మీతో పాటు నేను కూడా ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తున్నందుకు, మిమ్మల్ని ఆహ్వానించి మీకు ఈ కార్యక్రమం చేయమన్నందుకు మా స్పోర్ట్స్ అథారిటీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.